హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను force అనే లెసన్ని మీకు నేను చెప్పాలనుకుంటున్నాను. సో నేను చెప్పబోయే లెసన్ ప్రత్యేకంగా డిఎస్సికి సంబంధించింది. సో ఆ డిఎస్సిని దృష్టిలో పెట్టుకుని అందులో ఎన్ని మనం ప్రశ్నలకి సమాధానం చెప్పగలమో అదే విధంగా చెబుతున్నాను నేను ఇప్పుడు. సో పాఠం పేరు ఇది ఎయిత్ క్లాస్లో ఉన్న first lesson force. First force అంటే ఏమిటి, అంటే బలం అంటే ఏమిటి? సో సైంటిఫిక్గా టెక్స్ట్ బుక్ పరంగా పర్ఫెక్ట్ ఆన్సర్ నెట్టుట లేదా లాగుటను బలం అంటారు. అంటే ఏదైనా రెండు వస్తువుల మధ్యన పరస్పర సంబంధం ఉండి ఉంటే కనుక అటువంటి దాన్ని మనం బలం అంటాం అనమాట. ఓకే, సో అంటే నెట్టుట లేదా లాగుటను బలం అంటారు. సో ఉదాహరణకి సో తలుపులు తీయడం, తలుపులు తీయడాన్ని మనం లాగడం అంటాం. అలాగే నెక్స్ట్ బావిలోంచి నీరు తోడడాన్ని కూడా లాగడం అంటాం అనమాట. అలాగే బరువుతో ఉన్న ఒక బండిని తొయ్యడా తో తోస్తాం, అది తొయ్యడం అంటాం అనమాట. ఈ విధంగా ఏ బలమైనా సరే మనకి ప్రాథమికంగా నెట్టడం కానీ లేదా లాగడం కానీ జరుగుతూ ఉంటుంది అన్నమాట. కాబట్టి బలానికి నిర్వచనం నెట్టుట లేదా లాగుటను బలం అంటారు. ఓకే, సో టెక్స్ట్ బుక్లో ఎయిత్ క్లాస్లో మీ యాక్టివిటీస్ ఉంటాయి అనమాట. అందులో అంటే ఒక ఐదారు ఉదాహరణలు ఇస్తాడు. ఆ ఉదాహరణలో ఏది ఎందులోకి వస్తుంది, నెట్టడానికి వస్తుందా లేదా లాగడానికి వస్తుందో మీరు అది ఒకసారి చూడండి ఒకసారి ఎయిత్ క్లాస్లో అనమాట. ఓకే, రైట్. నెక్స్ట్ మరి ఈ బలం అనేది ఎన్ని రకాలు? ఈ బలం అనేది రెండు రకాలుగా ఉంటుంది. అవి స్పర్శ బలాలు, అలాగే క్షేత్ర బలాలు. క్షేత్ర బలాలు అనమాట. సో ఏ రెండు వస్తువుల మధ్యన అయితే కనుక స్పర్శ ఉంటుందో, అంటే కాంటాక్ట్లో ఉంటాయో వాటిని మనం స్పర్శ బలాలు అంటాం. మళ్ళీ ఇందులో మూడు రకాలు ఉంటాయి అన్నమాట. అవి ఒకటి కండర బలం, రెండు ఘర్షణ బలం, మూడు అభిలంబ బలం.
అలాగే ఇంకొకటి కూడా ఉంది, అది తన్నిత బలం. తన్నిత బలం. సో వీటిని స్పర్శ బలాలు అంటారు. అంటే ఇక్కడ ఉన్న ఈ నాలుగు బలాల్లో కూడా ప్రతి రెండు వస్తువుల మధ్యన కాంటాక్ట్ ఉంటుంది, అంటే టచ్ అవుతూ ఉంటుంది అనమాట. సో ఉదాహరణ కండర బలం. కండర బలంలో ఉదాహరణ అంటే కనుక బ్రష్ చేసుకోవడం. కంపల్సరీ మనం బ్రష్ చేసుకోవాలి అంటే కనుక కంపల్సరీ మనం ఏం చేస్తామంటే చేతిని ఉపయోగించి బ్రష్ చేస్తాం అనమాట. సో అలాగే గ ఇంకా సైకిల్ తొక్కడం. సో కంపల్సరీ పెడలింగ్ చేసినప్పుడు మన కండరబలం ఉపయోగిస్తాం అనమాట. స్నానం చేయడం, ఈత కొట్టడం, ఇవన్నీ కండరాల సహాయంతో చేసే అన్ని ఉదాహరణలు కూడా కండరబలంలోకి వస్తాయన్నమాట. రెండవది ఘర్షణ బలం. ఘర్షణ బలం అంటే కారు రోడ్డుపై ప్రయాణం చేయటం, అంటే కార్లు టైర్లకి రోడ్డుకి మధ్యలో ఘర్షణ ఉంటుంది, అంటే రాపిడి ఉంటుందన్నమాట. సో అది ఘర్షణ బలంలోకి వస్తుందన్నమాట. అలాగే చాక్ పీస్తో బోర్డు మీద రాయడం. సో బోర్డు మీద చాక్ పీస్తో రాసినప్పుడు బోర్డుకి కొంత రాపిడి ఉంటుంది. ఆ రాపిడి వల్ల ఏమవుతుందంటే కనుక చాక్ పీస్ బోర్డు మీద రాయబడుతుంది అనమాట. అలాగే గోడకి మేకులు కొట్టడం. సో గోడకి మేకులు కొట్టినప్పుడు గోడ యొక్క ఘర్షణ ఆ మేకు ఉండడం వల్ల మేకు పట్టుకుని ఉంటుందన్నమాట. అలాగే సో ఇంకొకటి ఏంటంటే కనుక అద్దం మీద ఏమాత్రం ఘర్షణ ఉండదు, రాపిడి ఉండదు. అందువల్ల మనం అద్దం మీద చాక్ పీస్తో రాయలేము. సో ఆ విధంగా అనమాట. సో నెక్స్ట్ అభిలంబ బలం. ఇది కొంచెం ఇమేజినేషన్గా ఉంటుంది, ఊహ కింద ఉంటుంది. అంటే ఏదైనా ఒక బల్ల మీద వస్తువు పెట్టినప్పుడు ఏమవుతుందంటే కనుక ఒకవేళ ఆ బల్ల లేకపోతే ఆ వస్తువు భూమి యొక్క ఆకర్షణ వల్ల కింద పడిపోతుంది. కానీ కింద పడకుండా ఏం చేస్తుంది, బల్ల ఆపుతుంది. అంటే ఆ వస్తువు మీద బల్ల మించి బల్ల వ్యతిరేకంగా, అంటే భూమి యొక్క ఆకర్షణ బలానికి వ్యతిరేకంగా పైకి నెట్టబడుతుంది అనమాట. అలా పైకి నెట్టబడే బలాన్ని ఏమంటారంటే అభిలంబ బలం అంటారు. ప్రస్తుతానికి ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో సో ఈ మూడు నాలుగు ఉన్న బలాలు లేవు. అంటే అభిలంబ బలము, తన్నిత బలం రెండు ఈ రెండింటి గురించి వివరించలేదు, కానీ చెబుతున్నాం అనమాట. ఓకే, సో మరి ఒకసారి అభిలంబ బలం అంటే అర్థం ఏంటంటే కనుక ఈ అభిలంబ బలం ఎల్లప్పుడూ భూమి యొక్క గురుత్వాకర్షణ బలానికి వ్యతిరేకంగా ఉంటుంది. అంటే భూమి ఎంత బలంగా కిందకు లాగుతూ ఉంటుందో అంతే బలంగా అభిలంబ బలం ఆ వస్తువు మీద పనిచేస్తుంది వ్యతిరేక దిశలో అనమాట. అందువల్ల రెండు సమానంగా ఉండడం వల్ల ఒక వస్తువు బల్ల మీద నుంచి కింద పడిపోదు, బల్ల మీద నుంచి పైకి లేగదు అనమాట. సో ఈ విధంగా ఇది ఊహాజనకంగా చెబుతాం అనమాట ఇది. నెక్స్ట్ తన్నిత బలం. సో ఏదైనా ఒక దారాన్ని ఒక చివర వేలాడదీస్తే కనుక దాంట్లో ఎటువంటి టెన్షన్ లేకుండా ఫ్రీగా మూవ్ అవుతూ ఉంటుంది. అలా కాకుండా రెండో చివరన ఒక బరువును పెడితే కనుక అప్పుడు ఆ దారం మొత్తం ఎలా ఉంటుందంటే ఫిట్గా ఉంటుంది అనమాట. సో అలా ఫిట్గా ఉండడాన్ని ఏమంటామంటే తన్నిత బలం అంటారన్నమాట. సో ఈ విధంగా స్పర్శ బలాలు నాలుగు రకాలు అనమాట. నెక్స్ట్ క్షేత్ర బలాలు. దీన్ని ప్రజెంట్ ఎయిత్ క్లాస్ టెక్స్ట్ బుక్లో స్పర్శ లేని బలాలు అంటున్నాడు అనమాట. కానీ సరైన పదం క్షేత్ర బలాలు అనమాట. సో ఇవి ఒకటి, భూమి గురుత్వాకర్షణ బలం. భూమి గురుత్వాకర్షణ బలం. రెండు, స్థావర విద్యుత్ బలం. మూడు, అయస్కాంత బలం. సో ఇవి క్షేత్ర బలాలు. క్షేత్ర బలం క్షేత్ర బలము అంటే అర్థం ఏంటంటే కనుక, సో ఒక ఆ బలం అనేది కొంత ప్రదేశం మేర ఆక్రమించి ఉంటుంది అనమాట. అంటే ఆ వస్తువు యొక్క ఎఫెక్ట్ బలం అనేది కొంత ప్రదేశం మీద ఆక్రమించి ఉంటుంది. ఉదాహరణకి అయస్కాంత బలం తీసుకోండి. ఒక అయస్కాంతాన్ని ఒక చోటను ఉంచి ఒక పిన్నిస్ని కొంచెం దూరంగా ఉంచినప్పుడు ఆ పిన్నిస్కి అయస్కాంతానికి మధ్యలో ఆకర్షణ బలం ఉంటుంది. అంటే నాన్ కాంటాక్ట్, అంటే స్పర్శలో ఉండవు. స్పర్శలో ఉండకపోయినా సరే ఆ ఒక పిన్నిస్ మీద బలం ప్రయోగించబడుతుంది అనమాట. అలా అటువంటి బలాలను ఏమంటారంటే క్షేత్ర బలం అంటారు అనమాట. అలాగే భూమి గురుత్వాకర్షణ బలం, ఏదైనా వస్తువుని మనం పైనుంచి వదిలేస్తే కనుక వెంటనే అది భూమి మీద పడిపోతుంది. అంటే భూమికి వస్తువుకి మధ్యలో ఉండే గురుత్వాకర్షణ బలం అన్నమాట. నిజానికి ఈ గురుత్వాకర్షణ బలం అనేది విశ్వంలో ఏ రెండు వస్తువు మధ్యలోనే ఉంటుందన్నమాట. సో అందుకే దాన్ని ఏమంటారంటే విశ్వ గురుత్వాకర్షణ బలం అంటారు. సో నెక్స్ట్ స్థావర విద్యుత్ బలం. సో ఏదైనా ఒక వస్తువు రాపిడికి గురైనప్పుడు దానికి స్థావర విద్యుత్ పుడుతుందన్నమాట. దానివల్ల వేరే అంటే రాపిడి కాని వస్తువు, ప్రేరేపించబడిన వస్తువుని తన వైపు ఆకర్షించబడుతుంది అనమాట. సో దీన్ని స్థావర విద్యుత్ బలము అంటారన్నమాట. సో ఈ విధంగా స్పర్శ బలాలు నాలుగు రకాలు, క్షేత్ర బలాలు మూడు రకాలు అన్నమాట. సో వీటిలో మనకు ఉదాహరణలు వస్తాయన్నమాట, అవి మీరు చేయగలగాలి. సో ఈ యొక్క వీడియో అయిన తర్వాత కొన్ని నేను క్వశ్చన్స్ ఇస్తాను, ఆ క్వశ్చన్స్ మీరు రాయగలగాలి. ఫ్రెండ్స్, సో ఇదే నా ఫస్ట్ వీడియో. సో కొంచెం ఇబ్బందికి గురయ్యాను. ఈసారి ఇంకా బాగా నేను చెప్పాలనుకుంటున్నాను. సో నా ఒక టీచింగ్ నేను ఇంకా బాగా మెరుగుపరుచుకుంటాను. మెయిన్ నేను ఒక వీడియోస్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే కనుక, చాలామంది కోచింగ్కి వెళ్ళలేక, సో అమౌంట్లు కట్టలేక, అలాగే వెళ్ళడానికి అవకాశం లేక, వేరే పనులు చేసుకుంటూ చాలామంది ప్రిపేర్ అవుతూ ఉంటారు. అలాగే ఆడవాళ్ళు ముఖ్యంగా మ్యారేజ్ అయిన వాళ్ళు సో ఇంట్లో బాధ్యతలు చూసుకోవడం బాధ్యతలు చూసుకుంటూ ఇంట్లోనే ప్రిపేర్ అవుతూ ఉంటారు అనమాట. అలాంటి వాళ్ళకి క్లియర్గా అర్థం అవడం కోసం నేను ఒక వీడియోస్ పెడుతున్నాను. సో నేను ఈ ఫిజిక్స్ పెడతాను, physical science and mathematics కూడా నేను పెడతా ఉంటాను అనమాట. సో మీకు ఏ డౌట్స్ ఉన్నా సరే ఎలా కా సో నా యొక్క టీచింగ్లో ఏదైనా కొంచెం మీకు ఇబ్బంది గురైనా సరే నాకు కామెంట్ పెట్టండి, నేను తప్పనిసరిగా సరి చేసుకుంటాను. సో సో ఈ అవకాశాన్ని మీరు ఆ డీఎస్సీ అయ్యేంత వరకు కూడా మీరు వినియోగించుకోండి. Thank you. So next video చూడండి. ఓకే, హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు నేను force బలం లెసన్ని మీకు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. సో ఈ పాఠం యొక్క ముద్ద ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఎవరైతే డీఎస్సీకి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళకి ఇది బాగా ఉపయోగపడుతుంది. సో బలం, అసలు ముఖ్యంగా బలం అంటే ఏంటి? ఏదైనా రెండు వస్తువుల మధ్యన పరస్పర సంబంధాన్ని కలిగి ఉంటే కనుక, అంటే చర్య ప్రచర్య మీద ఆధారపడి దాన్నే బలం అంటారు. ఇంకా సైంటిఫిక్గా వన్ మార్క్ క్వశ్చన్లో చెప్పాలంటే కనుక నెట్టుట లేదా లాగుటను బలం అంటారు.